మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, రాబోయేటువంటి రోజుల్లో మనం సాధించాల్సినటువంటి అంశాల పైన మనం ఒక ఇటువంటి ప్రణాళిక రూపొందించుకునేటువంటి ఆ పనిని చేయాలని చెప్పేసి ఆ పనిని హరికృష్ణ గారు ఖచ్చితంగా చేస్తారని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే హరికృష్ణ మీరు అప్పుడప్పుడు చైర్మన్ ఫోన్ ఇస్తా ఉన్నాడు.
నా పేరు కర్ణం హరికృష్ణ, నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, Forum of Registered Teacher Organisation state chairman, Andhra Pradesh ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక కర్షక ఐక్యవేదిక కో చైర్మన్. ఈనాడు ఉపాధ్యాయ విద్యా ఉద్యోగ ఉద్యోగులంతా కూడా జీతం ఎప్పుడో వస్తుందో తెలియని పరిస్థితి. అందు కాబట్టి ఒకటవ తేదీ జీతాలు వచ్చే విధంగా, పెన్షన్లు వచ్చే విధంగా చట్టాన్ని చేయాలని చెప్పేసి ఐక్యవేదిక పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా అసలు ఓపీఎస్కు ప్రత్యాయం అంటూ సిపిఎస్ కాదు, జీపీఎస్ కాదు. ఈ ఐక్యవేదిక ఖచ్చితంగా ఓ ఓపీఎస్ సాధించే దిశగా అందుకు పరిష్కార మార్గాన్ని కూడా సూచించే విధంగా ప్రయత్నం చేస్తుంది, ప్రభుత్వాన్ని ఒప్పించే క్రమాన్ని తీసుకుంటుంది అనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా. అంతేకాదు, ఈనాడు ఉపాధ్యాయులు కానీ ఉద్యోగ వర్గాలు కానీ అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. దీనికి పరిష్కరించేదానికి ఒక వ్యవస్థ కావాలి. ఎవరు చూసినా కానీ ఎక్కడ పోవాలా, ఎక్కడ కలవాలా అనేటువంటి ఇబ్బంది ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒక చట్టబద్ధమైన వ్యవస్థ పరిష్కారానికి ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈరోజు ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకి దాదాపు ఇరవై వేలు పైగా బకాయిలు రావాల్సి ఉంది. అదేవిధంగా ఏపీజీఎల్ఐ బకాయిలు రావాల్సి ఉంది, డిఏ బకాయిలు రావాల్సి ఉంది. ఒక డిఏ ప్రకటించినారు, ఇంకా అది అమౌంట్ రాలేదు. ఇంకో డిఏ కూడా రావాల్సి ఉంది, అది కూడా రావాలి, వెంటనే ప్రకటించాలని కోరుతా ఉన్నాం. ఈ కొత్త పిఆర్సీ గురించి, పన్నెండవ పిఆర్సీ గురించి ఊసేలేదు. వెంటనే పన్నెండవ పిఆర్సీ సత్వర అమలుకు కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యారంగం అతలాకుతలమైనటువంటి పరిస్థితి. వన్ వన్ సెవెన్ జీవో అనేటువంటి తీసుకొచ్చి వేలాది పో ఉపాధ్యాయ పోస్టులు రద్దయినాయి. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఈరోజు విద్యారంగంలో బోధనేతరులు వచ్చి అధికారం చెలాయిస్తున్నారు, కానీ బోధనా వృత్తి చేసేటువంటి వాళ్ళు ఎటువంటి పదోన్నతులు లేకోకుండా ఉన్నారు. అట్లా కాకోకుండా విద్యారంగంలోనేటువంటి అన్నీ కూడా బోధన చేసే వాటితోనే పదోన్నతులు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా గ్రామం కానీ వార్డు సచివాలయ ఉద్యోగులంతా కూడా ఈరోజు వాళ్ళు అనేకమైనటువంటి సంస్థాగత సంస్థాగత సమస్యలు ఉన్నాయి. వాళ్ళని పరిష్కరించేదానికి నాతోనే లేదు, పరిష్కరించేదానికి మార్గమే లేదు. దానికోసం సర్వీస్ రూల్స్ రూపొందించాలని కోరుతున్నాం. ఈ ఆర్టీసీ వాళ్ళని చూస్తే ఆర్టీసీ వాళ్ళని చూస్తే అసలుకు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల లేకపోతే ఆర్టీసీ కార్మికుల? వాళ్ళు ఆర్టీసీ కార్మికులుగా ఉన్నప్పుడు ఎన్నికలు జరిగి సమస్యల పైన ప్రశ్నించేదానికి కార్మిక సంఘాలుగా ఉండేటివి. ఇప్పుడు ఆ ప్రశ్నించేదానికి పోతే మీరు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు అంటా ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో వాళ్ళ విలీన సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా హెచ్ఆర్ఏలు తగ్గి ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఆ హెచ్ఆర్ఏ స్లాబ్లను పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు హెల్త్ కార్డులు అంటే అది ఏమవుతుందంటే ఆ కళ్ళుకు పళ్ళకు తప్ప దేనికి పనికిరాకుండా ఉంది. కాబట్టి మెరుగైనటువంటి వైద్య చికిత్సా విధానం రావాలని చెప్పేసి అందుకోసం ఈ ఐక్య వేదిక కృషి చేస్తుంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. వీటన్నిటినీ కూడా పరిష్కరించిన నేపథ్యంలో రాష్ట్రం వ్యాప్తంగా పెద్ద ఎత్తున తీవ్రతరమైనటువంటి ఉద్యమాన్ని తీసుకొని పరిష్కారం చేసేంత వరకు నిరంతర నిరంతరంగా పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.